మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో అందరికీ, welcome to Suman TV. నేను మీ నాగశ్రీ. ఈ రోజు కడప నగరంలో ఉన్న రాజారెడ్డి స్ట్రీట్ లో క్యాబినెట్ ఇన్వెస్టర్ సెరమనీ జరిగింది. సో ఇక్కడ మన ఏజిఎం సార్ చెన్నకేశవరాజు సార్ ఉన్నారు. సార్ ఒకసారి అడిగి తెలుసుకుందాం, ఏ విధంగా క్యాబినెట్ ఎంచుకున్నారు, ఏ విధంగా జరిగింది అని సార్ అడిగి ఒకసారి తెలుసుకుందాం. పిల్లలకి ఒక అవగాహన వచ్చింది, ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా చేయాలి, దాన్ని మీరు ఏ విధంగా స్పందిస్తారు సార్ దాని గురించి?
ఇది మా నారాయణ ఆర్గనైజేషన్స్ లో ఎవ్రీ ఇయర్ కూడా జరిగేటువంటి సెరమనీ. ఇది మెయిన్ పర్పస్ ఏంటంటే, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి పిల్లలకు కూడా ఈ డెమోక్రసీలో ఏ విధంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి, లీడర్షిప్ క్వాలిటీస్ ఏ విధంగా డెవలప్ అవుతాయి, చిన్నతనం నుంచే పిల్లల్లో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలను వెలికి తీయడానికి, అదేవిధంగా వాళ్ళ స్కూల్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ కరికులంతో పాటుగా వాళ్ళకి ఈ డిసిప్లిన్, పంక్చువాలిటీ వీటన్నిటి గురించి అవగాహన కల్పించేటువంటి గ్రేట్ ఈవెంటే ఈ క్యాబినెట్ ఇన్స్టలేషన్ అనేటువంటిది. దానికోసం అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం.
సో మీరు ఇప్పుడు ఇలా చెప్తున్నారు, పిల్లలకి అవగాహన వస్తుంది ముందే అని చెప్తున్నారు. సో పిల్లలు ఎంత మాత్రం దాని గురించి తెలుసుకుంటారు దాని గురించి?
ఖచ్చితంగా పిల్లలకి ఏంటంటే ఇది ఎవ్రీ ఇయర్ నారాయణలో ఈ ఒక్క సంవత్సరం స్టార్ట్ చేసినటువంటి ప్రోగ్రామ్ కాదు. ఇది కొన్ని సంవత్సరాల నుంచి నారాయణ ఆర్గనైజేషన్స్ మొదలైన కాడి నుంచి ఈ ప్రోగ్రామ్ మనం కంటిన్యూ చేస్తా ఉన్నాం. ప్రతి ఇయర్ పిల్లలకు కూడా 1 ఇయర్ అకాడమిక్ ఇయర్ బిగినింగ్ లో, అంటే ఈ జూలై ఈ టైంకి ఈ అకాడమిక్ ఇయర్ బిగినింగ్ కి ఎవరైతే మనకి ఆర్గనైజేషన్ లో మనకి ప్రతి క్యాంపస్ లో కూడా హౌస్ వైజ్ గా నాగ్ హౌస్ అని, త్రిశూల్ హౌస్ అని, పృథ్వీ అని, ఇట్లా హౌస్ వైజ్ గా మాకు పిల్లలు డివైడ్ చేసుకొని వాళ్ళు ప్రతి ఈవెంట్ లో కూడా ప్రతి స్టూడెంట్ పార్టిసిపేట్ చేసే విధంగా మాకున్నటువంటి టీచర్స్, సాఫ్ట్ స్కిల్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిల్లలకి ట్రైన్ చేస్తారు. ఏ విధంగా ఉండాలి, ప్రేయర్స్ ఏ విధంగా ఉండాలి, డిసిప్లిన్ ఏ విధంగా ఉండాలి, హ్యాండ్ రైటింగ్ ఏ విధంగా ఉండాలి, పంక్చువాలిటీలు ఏ విధంగా ఉండాలి, ఇదన్నిటి గురించి వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఒక స్ట్రీమ్ లైన్ కంటిన్యూటీగా ఉండేటువంటి లైఫ్ స్టైల్ అలవాటు చేసేటువంటి మెయిన్ పర్పస్. చదువుతో పాటుగా వాళ్ళకి కావాల్సినటువంటి లైఫ్ స్టైల్ కూడా డిసిప్లినరీ లైఫ్ స్టైల్ తోటి పంక్చువాలిటీ లైఫ్ స్టైల్ అనేటువంటి దీనివల్ల ఉపయోగపడుతుంది.
ఓకే, ఇప్పుడు పిల్లలకి క్యాబినెట్ దాంట్లో వాళ్ళకి ఫర్దర్ గా యూస్ అవుతుంది అంటారా?
సమాజంలో ఉన్నటువంటి ఏ విధంగా ఎంచుకోవాలి. ఇప్పుడు చాలా మంది పిల్లలు మనకి deputy head boy, deputy head girl, deputy head boy, head girl, ఇట్లా so many junior head boy, junior girl, junior head girl, ఈ విధంగా మనం ఏంటంటే ఈ విధంగా కేటగిరైజ్ వైజ్ గా పిల్లల్లో క్లాసును బట్టి 5th class కాడ నుంచి అప్ టు 10th class వరకు ప్రతి పిల్లలకి ఏంటంటే ఏ విధంగా వాళ్ళు ఫర్దర్ గా ఓటు హక్కు వినియోగించుకోవాలా, ఏ విధంగా ఎలక్ట్ చేయాలా, ఈ నిలబడ్డటువంటి ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో కూడా వాళ్ళు కూడా ఏంటంటే మన ఏ విధంగా అయితే పాలిటిక్స్ లో అయితే కనుక రాజకీయ నాయకులు ఏ విధంగా
ఇప్పుడు మీరు చెప్తున్నారు పిల్లలకి ఇప్పుడు నుండే మేము ఎలక్షన్స్ కానీ పాలిటిక్స్ అంటున్నారు, పిల్లలకి అది ఆ పాలిటిక్స్ చిన్నగా ఉన్నప్పటి నుంచి అవసరం అంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు సమాజంలో ఖచ్చితంగా మనం ఒక మంచి సమాజాన్ని తయారు చేయాలంటే కనుక 100% ఈ చిన్న వయసు నుంచే ప్రతి పిల్లోడికి కూడా అవగాహన కలిగి ఉండాలి.
ఇప్పుడు మీరు చెప్తున్నట్లు అవగాహన అని చెప్తున్నారు. What about education?
Apart from education, విలువలతో కూడినటువంటి విద్య అనేటువంటిది అవసరం. విలువలతో కూడినటువంటి విద్య, విలువలతో కూడిన విద్య అంటే పిల్లలకు పంక్చువాలిటీ ఉండాలి, టయానికి రావాలి, డిసిప్లినరీ ఉండాలి. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఈ క్యాబినెట్ ఇన్స్టలేషన్ ద్వారా ఎలక్ట్ అయినారో ఆ పిల్లలందరూ కూడా వాళ్ళని ఫాలోఅప్ చేస్తా
హౌస్ క్యాబినెట్ గా సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళ పిల్లలు ఎంత మాత్రం డిసిప్లైన్ గా కానీ హ్యుమానిటీ గానీ ఎలా స్పందిస్తారు సార్?
ప్రతి గ్రూప్కి ఒక టీచర్ని అసైన్ చేస్తున్నారు. ఆ అసైన్మెంట్లో కంటిన్యూగా ఎవరైతే ఎలక్ట్ అయినారో ఆ టీచర్ పిల్లలకి, ఆ టీచర్స్కి ప్రిన్సిపల్ గారు, అకాడమిక్ డీను అండ్ పీఈటీ, ఏఓ అందరూ కూడా అంటే కంటిన్యూగా మానిటరింగ్ లో ఉంటుంది వాళ్ళకి.
సార్, ఇప్పుడు మీరు చెప్తున్నది cabinet from morning to evening పిల్లలు ఒక ఎడ్యుకేషన్ ఉండాలి, తర్వాత డిసిప్లైన్, ప్రతి ఒక్కటి పంక్చువాలిటీ అన్ని ఉండాలి. సో ఫ్రమ్ మార్నింగ్ ప్రేయర్ నుండి ఈవినింగ్ వాళ్ళ పిల్లలు వెళ్ళే వరకు పిల్లలు ఎలా ఉంటారు?
క్లాసెస్ జరిగేటప్పుడు వాళ్ళ అకాడమిక్ కరికులంకి ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ ఉండదు. వాళ్ళకి ఏంటంటే మనకి ఇక్కడ సెగ్మెంట్ వైజ్ గా వీక్ లో ఇన్ని రోజులు మాత్రమే వాళ్ళకి డ్యూటీస్ ఉంటాయి. ఒక 2 డేస్ నాగ్ హౌస్ అని ఏదైతే హౌసెస్ చెప్పున్నామో వాళ్ళు కంటిన్యూగా మానిటరింగ్ కాకుండా అందరి పిల్లలకి అలవాటు కావాలి కాబట్టి మేమైతే 4 హౌసెస్ ఏదైతే అనుకున్నామో
ప్రైమరీ అండ్ హయ్యర్ రెండు ఉంటుంది. సో పిల్లలు ఎలా కంట్రోల్ చేస్తారు? ఒక్కొక్కసారి హయ్యర్ వాళ్ళకి లేట్ గా ఉండొచ్చు, ఒక్కొక్కసారి మార్నింగ్ అలా ఉండొచ్చు కదా.
పిల్లలకి బ్రేక్స్ కానీ ఏదైనా కానీ ఒక సిస్టమేటిక్, చిన్న పిల్లలు ఉండే ప్రీ ప్రైమరీ వాళ్ళకి ఒక బ్రేక్ టైమింగ్ ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా ప్రైమరీ వాళ్ళకి ఒక బ్రేక్ టైమింగ్ ఉంటుంది. అదేవిధంగా హై స్కూల్ వాళ్ళకి ఒక బ్రేక్ టైం ఉంటుంది. ఎక్కడ కూడా క్లాష్ కాకుండా డిస్టర్బెన్స్ ఎక్కడ ఉండకుండా చూసుకోవడానికి మాకు నాన్ అకాడమిక్ టీం అంతా ఉంటారు.
ఓకే.
దానంతా కూడా మానిటరింగ్ చేయడానికి ఒక ఏఓ ఉంటారు. కంప్లీట్ గా సీసీ కెమెరా సర్వైలెన్స్ లో ఎవ్రీథింగ్ మానిటరింగ్ ప్రిన్సిపల్ గారు చేస్తూ ఉంటారు.
ఇప్పుడు మీరు చెప్తున్నది ఎడ్యుకేషన్ పరంగా కానీ ఇలా హ్యుమానిటీ కానీ డిసిప్లైన్ కానీ క్యాబినెట్ ద్వారా పిల్లల్ని ఎంచుకున్నామని మీరు చెప్తున్నారు. Okay sir, thank you so much.
Thank you.
Sir, principal తో ఒకసారి అడిగి తెలుసుకుందాం, ఎలా ఫీల్ అవుతున్నారు రోజు క్యాబినెట్?
చాలా హ్యాపీగా ఉందండి. సో ఇక్కడ ఏంటంటే మా స్కూల్లో నాయకత్వ లక్షణాలు డెవలప్ కావాలనే ఉద్దేశంతో మేనేజ్మెంట్ క్యాబినెట్ ఇన్స్టాలేషన్ అనేది ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఈ క్యాబినెట్ ఎలక్షన్స్ లో, క్యాబినెట్ ఇన్స్టాలేషన్ లో ఎలక్షన్స్ ఫస్ట్ కండక్ట్ చేసి త్రూ ఎలక్షన్స్ ద్వారా సెలెక్ట్ అయినటువంటి స్టూడెంట్స్ కి బ్యాడ్జెస్ డిస్ట్రిబ్యూట్ చేయడము, వాళ్ళకు కూడా ఇక్కడ మేము lunch break, short break, evening time, school leaving టైంలో కొన్ని యాక్టివిటీస్ ను డెవలప్ చేస్తూ ఆ పిల్లలకు ఎలా మానిటర్ చేయాలనేటటువంటిది మేము కొంత గైడెన్స్ ఇస్తాము. సో ఆ గైడెన్స్ ప్రకారం ఆ పిల్లలు అలా చేస్తూ సో నాయకత్వ లక్షణాలు డెవలప్ చేసుకుంటారు. సో ఇలా చేయడం వల్ల పిల్లలకు కూడా సమాజంలో ఏం జరుగుతుంది, ఓటింగ్ ఎలా యూజ్ చేసుకోవాలి సో అనేటటువంటి కూడా డెవలప్ అవుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ కల్చర్ ను స్కూళ్ళలో ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాము. సో ఈ ప్రోగ్రామ్ లో గ్రాండ్ సక్సెస్ చేయడానికి మా ఏజిఎం గారు, అట్లాగే మా జిఎం గారు అయినటువంటి విజయ భాస్కర్ రెడ్డి గారు, అట్లాగే నారాయణ విద్యా సంస్థల అధినేత నారాయణ గారికి, అట్లాగే మా మేనేజ్మెంట్ అందరికి, స్టాఫ్ మెంబర్స్ కి, సో అందరికీ thank you అండి. చాలా బాగా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. Thank you.
Thank you so much, sir, for giving this value time for us. Good morning.
Good morning.
What is your name?
My name is Sanhita Unike.
Class are you studying?
Fifth.
Okay. You are selected for head girl, right, in the cabinet selections.
Yeah. Yeah.
How you are feeling?
I'm feeling so happy.
Teachers has approached you. What they said?
I'm very happy to You're my favorite student.
Elect. Okay. What you'll do for the students? You have a selected for head girl, right?
I'll help them to communicate in English and improve in their studies.
Okay. And overall the discipline, right?
Yeah.
Okay. Thank you so much.
Thank
Good morning.
Good morning, everyone. My name is Nawaz. I am studying 5th class. So I am elected for head boy and I am so excited and happy. If they have any problem, I will come and solve.
Thank you so much.
Thank you so much.
Myself is Zuberia Tabassum. I am studying in 9th class in CDP RR branch Kadapa, and I have elected as head girl in CDP RR branch.
How you are feeling?
I am feeling very excited and happy.
Okay. Regarding to head girl, what you'll do for the students as well as for the teacher for the school?
I promise that I will fulfill my responsibilities as being a head girl. I have to maintain the whole campus. This is my responsibility to maintain it. And thank you.
Thank you. Morning, sir.
Morning madam.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు యాజ్ హెడ్ గర్ల్ గా? మీ పాప ఎన్నికైంది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఇప్పుడు ఏ క్లాస్ చదువుతుంది sir?
Very good madam, very good. బాగా చదువుతున్నారు. స్టార్టింగ్ నుంచి ఏంటే మేడం, ఎల్కేజీ నుంచి ఈడనే చదువుతున్నారు.
ఓకే ఓకే ఓకే. ఎలా ఫీల్ అవుతున్నారు? మీ పాప హెడ్ గర్ల్ గా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం. ఇది వాళ్ళ ఫ్యూచర్ లో పాలిటిక్స్ గురించి ఇప్పుడే వాళ్ళకు మనం ఎక్స్పీరియన్స్ ఇచ్చినట్టు అవుతుంది. ఇందులో పార్టిసిపేట్ చేస్తే నారాయణ స్కూల్ వాళ్ళు చాలా మంచి మంచి యాక్టివిటీస్ చేస్తున్నారు.
అవును అవును. ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల పిల్లలకి ఏమైనా యూజ్ అవుతుంది అంటారా?
ఎందుకంటే మేడం డెఫినెట్లీ వాళ్ళ ఫ్యూచర్ కోసం చాలా బాగా యూజ్ అవుతుంది మేడం.
ఓకే, thank.
అంటే వాళ్ళకి ఇప్పటి నుంచే ఇది ఫౌండేషన్ లాగా అన్నమాట,
ఒక బేసిక్.
బేసిక్స్ అన్నమాట వాళ్ళు. మేడం నా హెడ్ గర్ల్ పేరు జుబేరియా తబసుమ్, హెడ్ బాయ్ తౌఫిక్ ఖాన్.
హెడ్ గర్ల్ పేరు? ఒక ఇద్దరు పిల్లలేనా?
ఇద్దరు మా పిల్లలే మేడం.